అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
ఆమెకు నలభై, ఆ యువకుడికి ఇరవై ఐదు. టిఫిన్ వేస్ట్ చేస్తున్నావు ఎందుకు అని మందలించడంతో ఆమె మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుంది. ఆమెను ఆ పరిస్థితిలో చూసి భయపడిపోయిన ఆ యువకుడు కూడా విషం తాగి ప్రాణాలు వదిలాడు. ఈ ఘటన శ్రీకాళహస్తిలో చోటు చేసుకుంది. విశాఖకు చెందిన నలభై సంవత్సరాల పద్మ, ఆమెకు భర్త ఉన్నారు. అలాగే మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్న కొడుకుతో పాటు డిగ్రీ ఫైనల్ ఇయర్ చేస్తున్నటువంటి కూతురు కూడా ఉంది. ఈ అబ్బాయి పేరు సురేష్. శ్రీకాళహస్తికి చెందినటువంటి ఈ యువకుడికి ఇరవై ఐదేళ్లు. అయితే వీరిద్దరి మధ్య ఇన్స్టాగ్రామ్ పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త పిచ్చి ప్రేమగా మారింది. పెళ్లి వరకు కూడా వెళ్ళింది. అయితే గతంలోనే ఈమె విశాఖ నుంచి కుటుంబాన్ని విడిచి ఇన్స్టాలో పరిచయమైనటువంటి సురేష్ కోసం శ్రీకాళహస్తి వెళ్ళింది. ఆ తర్వాత ఇక్కడ భర్త పిల్లలు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా పోలీసులు ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ ఫ్యామిలీ వద్దకు ఆమెను తీసుకొచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఆమె మనసు మార్చుకొని ఆ ప్రేమను, ఆ పరిచయాన్ని కంటిన్యూ చేయాలనుకుంది. సురేష్ కోసం మళ్ళీ శ్రీకాళహస్తి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. ఓ ఇంట్లో ఉంటున్నారు. కైలాసగిరిలో కాపురం కూడా పెట్టారు. అయితే ఈ మధ్య పెళ్ళైన తర్వాత వీరిద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అయితే మొన్న టిఫిన్ చేస్తూ అది వదిలేయటంతో ఎందుకు వేస్ట్ చేస్తున్నావు, ఫుడ్ ఎందుకు వేస్ట్ చేస్తున్నావని ఆ అబ్బాయి ఆమెను మందలించడంతో ఆమె తట్టుకోలేకపోయింది, ఆత్మహత్య చేసుకుంది. అయితే ఆమె ఆత్మహత్యను తట్టుకోలేని ఆ యువకుడు భయపడిపోయాడు. తర్వాత ఇది పోలీసులకు తెలిస్తే నన్నేం చేస్తారు, మిగతా వాళ్ళు సొసైటీ నన్ను ఎలా చూస్తుంది అనేటటువంటి ఒక భయంతో ఆ యువకుడు కూడా తనువు చాలించాలనుకున్నాడు. విషం తాగి ప్రాణాలు విడిచాడు. ఈ ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. ఎందుకంటే ఆమె ఆత్మహత్య చేసుకుందనో, ఆమె ఆత్మహత్య చేసుకుందని ఈ అబ్బాయి ప్రాణాలు విడిచాడనో కాదు, ఇన్స్టా సోషల్ మీడియాలో ఎవరికి ఎవరో తెలియలేనటువంటి, ముక్కు ముఖం తెలియలేనటువంటి వ్యక్తుల మధ్య, మహిళలు పురుషుల మధ్య ఏర్పడుతున్నటువంటి పరిచయాలు ఎంత దారుణాలకు దారితీస్తున్నాయో చెప్పడానికి ఈ కేసు కూడా ఒక ఉదాహరణ. వివాహేతర సంబంధాలు ఎన్నో కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్నాయి అనటానికి ఎలాంటి వెనుకడుగు వేయవసరం లేదు. ఎందుకంటే తరచుగా ఈ మధ్య కాలంలో ఏపీ, తెలంగాణలో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కేవలం అక్రమ సంబంధాల వల్ల భార్యని భర్త చంపేస్తున్నాడు, భర్తని ప్రియుడితో కలిసి భార్యలు చంపేస్తున్నారు, పిల్లలు అనాథలైపోతున్నారు, కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి, వీధి పాలవుతున్నటువంటి అనేక ఘోరమైన ఘటనలు మనం తరచుగా చూస్తూనే ఉంటున్నాం మీడియాలో. ఇప్పుడు ఈ కేసు శ్రీకాళహస్తిలో ఈ ఇద్దరు అసలు ఒక ప్రేమ వీళ్ళిద్దరి మధ్య చిగురించటానికి ఆమె వయసు నలభై ఏళ్ళు, పోనీ ఆమెకు ముందు వెనక ఎవరు లేరా అంటే ఉన్నారు, భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలున్నారు. సెటిల్ అయినటువంటి పిల్లలకు పెళ్లి చేసి సెటిల్ చేయాల్సినటువంటి వయసులో ఆమెకి పిచ్చి ప్రేమ మొదలైంది. అది కూడా ఎవడో తెలియలేనటువంటి, ముక్కు ముఖం తెలియలేనటువంటి ఒక వ్యక్తితో. ఆ అబ్బాయిని వెతుక్కుంటూ ఆమె విశాఖ నుంచి శ్రీకాళహస్తికి వెళ్ళిపోయింది. పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాతైనా కుదుటుగా చక్కగా ఫ్యామిలీతో ఉంటే ఏ బాధ ఉండేది కాదు. మళ్ళీ ప్రేమ పెళ్లి అనుకుంటూ వెంటపడి ఆమె అక్కడికి వెళ్ళటం, ఇద్దరూ మళ్ళీ పెళ్లి చేసుకోవటం, వేరే చోట కాపురం పెట్టడం, ఆ తర్వాత మళ్ళీ చిన్న చిన్న గొడవలకి ఇద్దరి మధ్య గ్యాప్ క్రియేట్ అవ్వడం, అలా టిఫిన్ ఎందుకు వేస్ట్ చేస్తున్నావని ఒక మాట ఆమె తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవటం ఎంత బాధాకరం. ఇక్కడ ఆమెను కోల్పోయిన ఆమె భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎంత నరకయాతన అనుభవిస్తూ ఉంటారు. అసలు ఇలాంటి వార్తలు కంపల్సరిగా అంటే సొసైటీకి కొన్ని ఘోర ఘటనల కోసం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ ఆమె ఫోటోలు మేము చూపించడానికి ఇష్టపడట్లేదు, ఎందుకంటే చనిపోయిన వాళ్ళు ఎలాగో చనిపోయారు. కానీ ఆమె ఫోటో సోషల్ మీడియాలో మీడియాలో చూపించడం వల్ల ఆ పిల్లలు ఎంత కుమిలిపోతారో మాకు తెలుసు, ఆ భర్త ఎంత వేదన అనుభవిస్తాడో మాకు తెలుసు. కాబట్టి మేము ఆ వాళ్ళిద్దరు ఫేస్ని చూపించడానికి అసలు ఇష్టపడటం లేదు. కానీ ఇది ఒక వార్తగా మీకు ఎందుకు చెప్తున్నామంటే ఇలాంటి దారుణాలు చాలా జరుగుతున్నాయి. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళపైన మీ పర్యవేక్షణ లేకపోతే ఎంత ఘోరాలకు దారితీస్తాయో కూడా తెలుసు. ఎందుకంటే పరిచయాలు పరిచయాలు ప్రేమగా మారుతున్నాయి, తర్వాత పెళ్లి వరకు వెళ్తున్నాయి, కొద్ది రోజుల్లోనే విడిపోతున్నారు, ఆ తర్వాత ప్రాణాలు ఒకరికొకరు ప్రాణాలు తీసుకుంటున్నారు, అలానే కక్ష కడుతున్నారు. ఇలాంటి సందర్భాల వల్ల ఇంట్లో వీళ్ళని నమ్ముకొని ఉన్నటువంటి వారి పరిస్థితి ఏమైపోతుంది ఆలోచించండి. ఇక్కడ ఈ పద్మ తన వయసుకు మించి చేసినటువంటి ఆ ప్రవర్తన, ఆలోచన ఎంత అసహ్యంగా అనిపిస్తోంది. ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి? ఇలాంటి తల్లి మాకుంది అని ఆ పిల్లలు ఎంత నరకయాతన అనుభవిస్తారు ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అంశం. ఇదే కాదు, ఈ మధ్య చాలా రాష్ట్రాల్లో ఘోరమైన ఘటనలు జరుగుతున్నాయి. అసలు పసి పిల్లల్ని, రోజుల పిల్లల్ని కూడా ప్రియుడు మోజులో పడి ఆ పిల్లల ప్రాణాలు తీసేస్తున్నారు. కన్న తల్లి అనే విషయాన్ని మరుస్తున్నారు, కన్న ప్రేమను కూడా వదిలించుకోవటానికి సిద్ధపడుతున్నారు. మరికొన్ని చోట్ల ఆ ప్రేమించిన అమ్మాయిల్ని ఆ పెళ్లి ఒప్పుకోవట్లేదని కన్న తల్లిదండ్రులను కూడా కొంతమంది యువకులు కడతేరుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలానే ఎలా కక్షగా మారిపోతున్నాయి. ప్రేమ అంటున్నారు, ఇది నిజంగా నిజమైన ప్రేమేనా? అసలు పెళ్ళైన వాళ్ళతో ఈ అట్రాక్షన్ కావచ్చు, ఎఫెక్షన్స్ కావచ్చు, ఈ ఎమోషనల్ బాండింగ్స్ కావచ్చు, ఎటువైపు దారి తీస్తాయో కూడా తెలియలేనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇక్కడ ఆ అబ్బాయికి పెళ్లి కాలేదు, సరే ఆమెను ఇష్టపడ్డాడు. ఈమెకు ఒక ఫ్యామిలీ ఉంది, ఒక బాధ్యత గల కుటుంబం ఉంది. ఆ బాధ్యతలన్నీ వదులుకొని ఆమె అతన్ని వెతుక్కుంటూ శ్రీకాళహస్తి వెళ్ళిపోయింది. ఒకసారి వెళ్ళింది, అది తప్పు, తప్పును సరిదిద్దుకోవడానికి, లేకపోతే ఆమె చేసిన తెలిసి తెలియక చేసినటువంటి పరిస్థితిని మన్నించి మళ్ళీ మా అమ్మ మాకు కావాలి, నా భార్య నాకు కావాలి అని ఆ కుటుంబం పోలీసుల ద్వారా అప్రోచ్ అయి ఆమెను వెతుకు పట్టి ఇంటికి తెచ్చుకున్నారు. మళ్ళీ ఆమె మనసు మార్చుకొని మళ్ళీ ప్రియుడిని వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళిపోవటం, పెళ్లి చేసుకోవటం, చిన్న చిన్న ఘర్షణలకే మళ్ళీ ఆ యువకుడి దగ్గర కూడా ఆమె ఉండలేక ప్రాణాలు కోల్పోవటం, ఆమెను ఆ పరిస్థితిలో చూసి పోలీసులు నన్నేం చేస్తారో అనే భయంతో ఆ యువకుడు ప్రాణాలు తీసుకోవటం, ఇక్కడ వీళ్ళిద్దరూ చేసిన పిచ్చి పనికి రెండు కుటుంబాలు ఎంతగా నష్టపోతున్నాయో మనకు అర్థమవుతోంది. ఒక ఆవేదన కనపడుతోంది. ఇలాంటి ఘటనల్లో చాలా నేరాలు కేవలం వివాహేతర సంబంధాలు, ఆర్థిక పరమైనటువంటి సంబంధాల వల్ల ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారో, ఎన్ని హత్యలు జరుగుతున్నాయో, ఎన్ని కుటుంబాలు తమ వారిని కోల్పోయి కన్నీటి పర్యంతమవుతున్నాయో, ఎన్ని కుటుంబాలు తీవ్ర విషాదాన్ని నింపుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. ఈ శ్రీకాళహస్తిలో జరిగినటువంటి ఈ ఘటనకు సంబంధించి ఈ పద్మా సురేష్కి సంబంధించినటువంటి ఇన్స్టా పరిచయం, ప్రేమ, పెళ్లి వ్యవహారం, ఆ తర్వాత ఇద్దరు తనువు చాలించడం, ఈ వ్యవహారంకి సంబంధించి మీరేమనుకుంటున్నారో, వివాహేతర సంబంధాల వల్ల సొసైటీలో ఎంత దారుణాతి దారుణాలు జరుగుతున్నాయో మీ కోణంలో మీ ఆలోచన ఏంటో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.